अमर रहे ఆర్మ్స్ట్రాంగ్ గారు, अमर रहे, अमर रहे। अमर रहे ఆర్మ్స్ట్రాంగ్ గారు, अमर रहे, अमर रहे। అమర్ రహే ఆర్మ్స్ట్రాంగ్. నిందితుల్ని అమర్ ఆర్మ్స్ట్రాంగ్ చంపిన దోషుల్ని ఆర్మ్స్ట్రాంగ్ చంపిన దోషుల్ని అమర్ రహే ఆర్మ్స్ట్రాంగ్ గారు.
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అమర్ రహే, అమర్ రహే. తమిళనాడు రాష్ట్ర అధ్యక్షులైన ఆర్మ్స్ట్రాంగ్ని హత్య చేయడాన్ని బహుజన సమాజ్ తూర్పుగోదావరి జిల్లాగా తీవ్రంగా ఖండిస్తుంది. ముందుగా వాళ్ళ కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఏదైతే ఆర్మ్స్ట్రాంగ్ గారు పోరాటం చేస్తున్నారో, ఏదైతే బాధితుల పక్కన నిలబడి ఉద్యమం చేస్తున్నాడో, ఆదర్శ గోల్డ్ వ్యవహారంలో అన్యాయం జరిగిందని చెప్పేసి బాధితుల పక్కన నిలబడుతుంటే, ఎవరైతే ఆదర్శ గోల్డ్లో దోసుకున్నారో ఆ వ్యక్తులు ఈరోజు ఆర్మ్స్ట్రాంగ్ దారుణంగా ఇంటికాడ ఉన్న అతన్ని 5వ తారీఖు సాయంత్రం 6 గంటల సమయంలో చాలా చాలా దారుణంగా నరకడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం. ఎందుచేతంటే ప్రజాస్వామ్యంలో ఉద్యమాలు కానీ పోరాటాలు కానీ ఏదైతే అన్యాయం జరిగిందో బాధ్యత పక్కన నిలబడడం అనేది సామాన్య హక్కు. అలాంటి సంఘటనలు, ఇలాంటి పోరాటం చేసే వ్యక్తులను చాలా దారుణంగా చంపడం అనేది చాలా దారుణమైన విషయం. ఈ సంఘటనపై ప్రభుత్వం పూర్తి ప్రస్తుతం హైకోర్టు, తమిళనాడు హైకోర్టు జడ్జితో పూర్తి ఎంక్వైరీ చేసి బాధితులకు న్యాయం చేయవలసిందిగా కోరుతూ, అలాగే ఆర్మ్స్ట్రాంగ్ని ఎవరైతే చంపారో ఆ నిందితులను ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి వాళ్ళ కుటుంబానికి కూడా న్యాయం చేయాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఏదైతే ఆర్మ్స్ట్రాంగ్ గారి ఉద్యమం చేస్తున్నారో, ఆదర్శ గోల్డ్ బాధితులు ఎవరు ఉన్నారో ఆ బాధితులకి తమిళనాడు గవర్నమెంట్ పూర్తి న్యాయం చేయాలని, ఆ పూర్తి న్యాయం చేసినప్పుడే ఆయన ఆత్మకి శాంతి కలుగుతుందని తెలియజేస్తూ, ముందుగా మేము డిమాండ్ చేసేదంటే ఈ ఆర్మ్స్ట్రాంగ్ గారిని ఎవరైతే చంపారో వాళ్ళ ముద్దాయిల్ని పట్టుకుని కఠినంగా శిక్షించాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
రామస్వామి నాయకర్ సిద్ధాంతాలతో నడుస్తున్నటువంటి స్టాలిన్ గారి ప్రభుత్వం చెన్నైలో అధికారంలో ఉన్నటువంటి చెన్నై నగరంలో బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఆర్మ్స్ట్రాంగ్ గారు హత్యకు గురవడం జరిగింది. ఇప్పటికీ ఇంచుమించు 5-6 రోజులు అయింది, నిందితులను ఇంకా పట్టుకోలేదు. మరి చాలా దురదృష్టకరంగా మేము వర్ణిస్తున్నాం. ఎందుకంటే పెరియార్ రామస్వామి, బహుజన మహాపురుషులైనటువంటి పెరియార్ రామస్వామి గారి ఆశయాలతో నడుస్తున్నటువంటి ప్రభుత్వం అది. బహుజన ముద్దుబిడ్డ అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు. అటువంటి రాష్ట్రంలో ఒక బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుల్ని దుండగులు దారుణంగా హత్య చేస్తే ఇప్పటికీ పట్టుకోకపోవడం చాలా మరి మేము సిగ్గుసేటుగా భావిస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న వెంటనే దోషులు పట్టుకుని కఠినంగా శిక్షించేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి, దానిపై ఇప్పుడు మా జిల్లా ఆయన మృతికి సంతాపం తెలియజేస్తూ నివాళులు అర్పిస్తున్నాం. ఇప్పుడు మా బహుజన సమాజ్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు.